Adilabad జిల్లాపై చలి పంజా విసురుతోంది. వారం రోజులుగా సింగిల్ డిజిట్ కే పరిమితమవుతున్న ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతున్నాయి. దీంతో చలి తీవ్రత మరింత పెరుగుతోంది. రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే నమోదైనట్లు అధికారులు తెలిపారు. రెండు రోజులుగా ఈదురు గాలులు కూడా వీస్తూ ఉండడంతో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. పలు చోట్ల ఐదు నుంచి పది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరోవైపు పొగమంచు కప్పేస్తూ ఉండడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రతపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం చలి రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా ఐదు డిగ్రీల నుంచి పన్నెండు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అర్లిటి, సిర్పూర్, తలమడుగు లాంటి ప్రాంతాల్లో మాత్రం ఐదు నుంచి ఆరు డిగ్రీల మధ్యనే సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సిర్పూర్ ప్రాంతంలో మాత్రం గత వారం రోజుల్లో చూసుకున్నట్టయితే ఆరు ఆరు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ మధ్యనే ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. జైనత్, బేలా లాంటి చోట కూడా ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ గా పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్ ప్రాంతంలో దట్టమైన అటవీ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడ మాత్రం ఉష్ణోగ్రతలు అయితే రోజు రోజుకు తగ్గుముఖం పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెరమెరి అటవీ ప్రాంతంలో మాత్రం ఐదు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రతల నమోదు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మాత్రం ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం తొమ్మిది అయితే కానీ ప్రజలైతే బయటికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. మనం చూడొచ్చు, ఉదయం ఏడైనప్పటికీ కూడా ఎవరు రోడ్ల మీదకి రావడానికి అయితే జంకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చలి తీవ్రత రోజు రోజుకి ఎక్కువగా అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలైతే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ పనులకు వెళ్ళేటువంటి వాళ్ళు, అదేవిధంగా రోజువారీ పనులకు వెళ్ళేటువంటి వాళ్ళు మాత్రం చలి తీవ్రత ఉన్నటువంటి నేపథ్యంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా సింగరేణి ప్రాంతాల్లో నైట్ డ్యూటీ, అదేవిధంగా ఫస్ట్ షిఫ్ట్కి వెళ్ళేటువంటి కార్మికుల హాజరు శాతం కూడా తగ్గుముఖం పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చలి తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మాత్రం తగు జాగ్రత్తలు చూసుకోవాలని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు మాత్రం చలి తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. పారిశ్రామిక ప్రాంతంలో చలి తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యం, అదేవిధంగా ఎదురుగాలు ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా అక్కడ ఆ జలుబు, అదేవిధంగా కొన్ని వ్యాధులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అయితే వైద్యులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చలి తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో చర్మ సంబంధించినటువంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి అయితే వైద్యులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చిన్న పిల్లల పట్ల కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, వృద్ధుల పట్ల కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఉన్ని వస్త్రాలు ధరించాలని చెప్తా ఉన్నారు. ఉదయం పది అయితే కానీ పనికి వెళ్ళడానికి అయితే ప్రజలు జంకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వ్యవసాయ పనులకు వెళ్ళేటువంటి రైతులు కూడా పది దాటితే కానీ వాళ్ళు వ్యవసాయ పనులకు వెళ్ళడం లేదు. అదేవిధంగా సాయంత్రం వేళలో కూడా ఈదురుగాలులు, అదేవిధంగా శీతల గాలులు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలైతే బయటకు వెళ్ళడానికి జంకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత వారం నుండి వారం రోజులుగా మాత్రం చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం వేళల్లో బయటికి వెళ్ళేటువంటి వాళ్ళు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఉదయం వేళల్లో తప్పనిసరిగా బయటికి వెళ్ళాలంటే మాత్రం ఉన్ని వస్త్రం ధరించాలని చెప్పేసి అయితే వైద్యులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా తప్పనిసరిగా బయటికి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరిగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే దగ్గు, జ్వరము, జలుబు లాంటి ఈ సీజనల్ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది చలి తీవ్రత ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో అని చెప్తున్నారు. అంతేకాకుండా ఉన్ని వస్తువులు అయితే ధరించాలని చెప్తున్నారు. ఉన్ని వస్త్రాల షాపుల వద్ద కూడా భారీగా ప్రజలు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం గత వారం రోజులుగా మాత్రం ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ గా పరిమితం అవుతున్నాయి. దానితోటిగా శీతల గాలులు కూడా విపరీతంగా వస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రజలు చలికి జంకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఏకంగా నాలుగు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైనటువంటి ప్రాంతాలు కూడా ఉన్న నేపథ్యంలో కూడా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అడవులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ చలి చలి ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈసారి ఎక్కువగా చలి ఉండడం నేపథ్యంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుందని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. మనం ఒకసారి చలి తీవ్రత గురించి వ్యాధి వైద్యులను, అదేవిధంగా ఇక్కడ ప్రజలు తీవ్రత ఏ విధంగా ఉందో అడిగి వాళ్ళను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
అండి, this is doctor Pavitra, pediatrician from C H C Luxettipet అండి. ముందుగా చెప్పడం ఏంటంటే, ఈ వన్ వీక్ నుంచి చలి తీవ్రత బాగా అవ్వడం వల్ల I kindly request పిల్లలు కానీ, వృద్ధులు కానీ, కార్డియాక్ పేషెంట్స్ కానీ ఎంత బయటికి వెళ్ళడం అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. ఇన్ కేస్ ఎమర్జెన్సీలో బయటికి వెళ్ళినా కూడా try to come back home before six P M so that వాళ్ళకి everybody to drink hot water, గంటకు ఒకసారన్నా కనీసం హాట్ వాటర్ తాగాలండి. అండ్ ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఫుడ్ తినండి. ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తినండి. అండ్ బయటికి వెళ్ళినప్పుడల్లా స్కిన్ లోషన్స్ కానీ, ఎమోలియన్స్ కానీ ఏవైనా స్కిన్కి అప్లై చేయండి, సో that skin diseases రాకుండా చూసుకోండి. అండ్ బయటికి వెళ్ళినప్పుడల్లా ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా వెచ్చని దుస్తులు ధరించండి. And thank you so much.